నమస్తే దోస్తులు, సౌదీలో జరీల్రా ఐఫోన్ల రేట్లు ఎంతున్నాయో చూడుండ్లి. ఇక్కడ ప్రతి ఒక్క ఐఫోన్ దొరుకుతుంది, సెకండ్ హ్యాండ్ దొరుకుతుంది, కొత్తవి దొరుకుతాయి. సెకండ్ హ్యాండ్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా, ఇక కొత్తది అయితే ఈడికే రావాలా. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ అత్త తీసుకుంటే బాగుంటుంది. లోన్ కూడా ఇస్తారన్నట్ల చూడుండ్లి. ఐఫోన్ల రేట్లు ఆరు వేల ఏడు వందల నుంచి స్టార్ట్ ఉంటుంది, రెండు వేలన్నర దాకా లాస్ట్ అన్నట్ల, ఇక తక్కువ లేదన్నట్ల. ఇది ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ అన్నట్ల, ఇది సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఇక ఇది కొత్తగా వచ్చింది ఐఫోనే. ఇక ఇవి చూడుండ్లి, మొత్తం ఇట్లా ఉంటాయి అన్నట్ల ఫోన్లు. మళ్ళీ ఇక్కడ జరీల్ అంటే పెట్టింది పేరు, పక్కా ఒరిజినల్ దొరుకుతాయి అన్నట్ల, డూప్లికేట్ ఏమి ఉండయి. ఇగో సామ్సంగ్ సామ్సంగ్ రేట్లు కూడా చూడుండ్లి, మొత్తం అక్కడ రేట్లు కానొస్తున్నాయి. మన ఈ పాతయి ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్ కూడా ఉన్నాయి అన్నీ. ఇక్కడ చూడండి మొత్తం. ఇక చీప్ అండ్ బెస్ట్ కూడా దొరుకుతాయి. ఇది ఫిఫ్టీన్ అన్నట్ల, fifteen iPhone, fifteen plus, fifteen fifteen ఇవన్నీ ఐఫోన్లు. ఇక ఇవే లాస్ట్ అన్నట్ల, తక్కువ ధర అవే లాస్ట్, వీటికి మించినవి లేవు అన్నట్లు. ఇక ఫిఫ్టీన్కే లాస్ట్, ఫోర్టీన్ కూడా లేవు, ఫోర్టీన్ దొరుకుతలేవు ఇప్పుడు ఇక్కడ సౌదీలో. ఇక ఇవన్నీ చూడండి ఐఫోన్, ఇవి ఐఫోన్లు కావు, ఇవి వేరే ఐఫోన్లు. మొత్తం ఫోన్లే. ఇక నీకు రెండు వందల కాడ నుంచి ఉంటుంది ఫోను. మనం ఇక ఎంత కావాలనుకుంటే అంత పైసలు ఉంటే మంచిది కొనుక్కోవచ్చు. రెండు వందల రియాల కాడ నుంచి ఉంటుంది అన్నట్ల చూడుండ్లి. ఈ ఇక్కడ అన్ని వాచ్లు ఒక్కొక్కటి మూడు వేలు రియాలు, నాలుగు వేలు రియాలు, ఓకేనా. ఇది కొత్తగా సామ్సంగ్ లెక్క నచ్చింది, కానీ ఇది వేరేది, దాని పేరు నాకు అత్తలేదు. ఎట్లా ఉన్నాయి చూడుండ్లి, అన్ని ఫోన్లే, ఎట్టి చూసినా మొత్తం ఫోన్ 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 ఫోన్లు. రెండు వందల కాడ నుంచి ఇక మీ దాకా. ఐఫోన్ అయితే ఆరు వేల ఏడు వందల రియాలు అన్నట్ల సౌదీ అంటే ఇండియా లక్షన్నర మీదనే. ఇగో ఇట్లా మనం ఇక్కడ ఇవన్నీ పెట్టిండ్లు, ఇవన్నీ మనం చూసుకోవచ్చు. దాని క్వాలిటీ అన్నీ ఎంత, ఏ దేనికి ఏ రేంజ్కి ఎంత ఉంటుంది అన్నది మనం ఇక్కడ అన్నీ చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నది అలాగే పెట్టిండ్లు చూడండి. మళ్ళీ ఇవి క్యామల్రు అన్నీ మన ఇప్పుడు వీడియోలు చేయదానికి వాడతారు కదా క్యామల్రు. ఇగో ఇవి ఈ క్యామల్ రేట్లు కూడా బాగుంటాయి, మూడు వేలు రియాలు.